సొంతగడ్డపై టీమిండియాకు మరో ఘోర పరాజయం ఎదురైంది. మూడేళ్ల తరువాత భారత జట్టు స్వయం దేశంలో వన్డే సిరీస్ను చేజార్చుకుంది. బంతితో తేలిపోయి బ్యాట్లతో తడబడిన భారత్ మూడో వన్డేలో న్యూజిలాండ్ ఆధిపత్యానికి తలదించింది. మరోవైపు Daryl Mitchell, Glenn Phillips super శతకాలతో న్యూజిలాండ్ నలభై ఒక్క పరుగుల తేడాతో చిరస్మరణీయమైన విజయాన్ని అందుకుంది. తద్వారా మూడు వన్డేల సిరీస్ను రెండు ఒకటితో కైవసం చేసుకుని సరికొత్త చరిత్ర సృష్టించింది. భారత గడ్డపై వన్డే సిరీస్ గెలవడం న్యూజిలాండ్కు ఇదే తొలిసారి. విరాట్ కోహ్లీ వీరోచిత శతకంతో పోరాడి ఫలితం లేకపోయింది. అయితే తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి, యువ పేసర్ హర్షిత్ రాణా అత్యుత్సాహం టీమిండియా విజయావకాశాలను దెబ్బతీశాయి. మూడు వందల ముప్పై ఎనిమిది పరుగుల భారీ లక్ష్య ఛేదనలో టీమిండియాకు ఆశించిన ఆరంభం దక్కలేకపోగా టాప్ ఆర్డర్ దారుణంగా విఫలమైంది. భారత్ డెబ్బై ఒక్క పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయి పీకల్లోతు నష్టాల్లో పడింది. ఈ పరిస్థితుల్లో క్రీజులోకి వచ్చిన నితీష్ కుమార్ రెడ్డితో కోహ్లీ ఇన్నింగ్స్ నిర్మించాడు. ఆచితూచి ఆడిన ఈ జోడీ వీలు చెక్కిన బంతిని బౌండరీకి తరలించింది. నితీష్ క్రీజులో సెట్ అయిన తరువాత దూకుడుగా ఆడాలని మేనేజ్మెంట్ అతనికి సూచించింది. దాంతో నితీష్ బ్యాట్కు పని చెప్పాడు. రెండు భారీ సిక్స్లు బాది హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. భాగస్వామ్యం కూడా ఎనభై ఎనిమిది పరుగులకు చేరడంతో టీమిండియాకు తిరుగులేదని అనుకున్నారు. మరోవైపు నితీష్ తగ్గేదేలే అంటూ తన హాఫ్ సెలబ్రేట్ కూడా చేసుకున్నారు. కానీ క్లార్క్ వేసిన ఆ మరుసటి ఓవర్లోనే భారీ షాట్ ఆడబోయి క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. ఇది భారత్కు దెబ్బతీసింది. కోహ్లీతో కలిసి నితీష్ మరో యాభై పరుగులు జోడించినా ఫలితం మరోలా ఉండేది. నితీష్ అనంతరం బ్యాటింగ్కు వచ్చిన హర్షిత్ రాణా అద్భుతమైన షాట్లతో అలరిస్తూ అందరినీ ఆశ్చర్యపరిచాడు. భారీ సిక్సులు బాది కోహ్లీపై ఒత్తిడి తగ్గించాడు. రాణా సర్ప్రైజ్ బ్యాటింగ్ టీమిండియా శిబిరంలో ఆశలు రేకెత్తించింది. ఫోక్స్ బౌలింగ్లో భారీ సిక్సర్ బాది నలభై ఒక్క బంతుల్లో తొలి హాఫ్ సెంచరీ అందుకున్న రాణా దూకుడుగా సంబరాలు చేసుకున్నాడు. అతని హాఫ్ సెంచరీని డకౌట్ నుంచే అభినందించిన గంభీర్ ఇంకా మ్యాచ్ అయిపోలేదని ప్రశాంతంగా ఆడాలని సూచించాడు. మరోవైపు కోహ్లీ సైతం రాణాను కూల్ చేసే ప్రయత్నం చేశాడు. తనకు అండగా నిలవాలని, మ్యాచ్లను నేను చూసుకుంటానని చెప్పాడు. కానీ వారి మాటను పట్టించుకొని నితీష్ రాణా ఫుల్ టాస్ బాల్ను అత్యుత్సాహంతో భారీ షాట్కు ప్రయత్నించి క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. దాంతో ఏడో వికెట్కు నమోదైన తొంభై తొమ్మిది పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. హర్షిత్ రాణా కాస్త నెమ్మదించి కోహ్లీ అండగా నిలిచి ఉంటే టీమిండియా గెలిచేదని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. టాప్ ఆర్డర్ బ్యాటర్ల వైఫల్యం భారత్ను కష్టాల్లోకి నెట్టితే క్రీజులో సెట్ అయిన నితీష్, హర్షిత్ ఉత్సాహం జట్టు అవకాశాలను దెబ్బతీసిందని ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు.